Hi friends, welcome to A R Properties. మళ్ళీ మీ ముందుకు వచ్చామండి కొత్త ప్రాపర్టీతో. ఈ ప్రాపర్టీ వచ్చేసి సిఆర్డి లేఅవుట్ మాట, ఫోర్ ఏకర్స్ అండి. ఈ వెంచర్లో మనకి చుట్టూ కాంపౌండ్ వాలు, డ్రైనేజ్ సిస్టమ్ ఉందండి. అండ్ వాటర్ లైను, మనకి బీటీ రోడ్స్ కూడా ఇస్తున్నారన్నమాట. మనకి అందమైన పార్క్ కూడా నిర్మించిస్తున్నారండి. ఈ దీంట్లో వచ్చేసి మనకి సైట్ అయితే కనుక మనకి నూట డెబ్బై ఆరు గజాల కాడ నుండి మూడు వందల ముప్పై ఆరు గజాల వరకు ఉన్నాయండి. దీంట్లో ఫ్లాట్స్ వచ్చి ఈస్ట్ వెస్ట్ ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ సరౌండింగ్లో కూడా న్యూ కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్స్ ఒక టూ హండ్రెడ్ హౌసెస్ కూడా ఉన్నాయండి. కానీ ఏంటంటే బయట మార్కెట్తో పోల్చుకుంటే ఈ ఇక్కడ సైట్స్ కూడా చాలా తక్కువ రేట్ అండి. ఇక్కడంటే ఆల్రెడీ అంటే టోటల్ అప్రూవల్ అయి ఉండి ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇప్పుడు మనం ఇల్లు కట్టుకోవడానికి కొంచెం అను అనుకూలమైన ప్లేసు. ఇంకా కన్స్ట్రక్షన్ చూసుకుంటే కనుక వీళ్ళు వచ్చేసి నలభై నాలుగు లక్షలకి ఇండిపెండెంట్ హౌస్ వరకు కన్స్ట్రక్షన్ చేసిస్తున్నారండి, డబుల్ బెడ్రూమ్ హౌస్. అదే టూ స్టేర్ బిల్డింగ్ వచ్చేసి మనకి కింద పైన టూ స్టేర్ బిల్డింగ్ వచ్చేసి డెబ్బై మూడు లక్షలకి ఇస్తున్నారండి. మన వీళ్ళ దగ్గర ఈస్ట్ వెస్ట్ సైట్స్ సేల్కి ఉన్నాయన్నమాట. ఈ సరౌండింగ్లో కూడా మార్కెట్ వచ్చేసి ఇక్కడ గజం వీళ్ళు అమ్మే రేట్ వచ్చి వెస్ట్ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు అండి, ఈస్ట్ వచ్చి పన్నెండు వేల ఐదు వందలు. ఈ సరౌండింగ్లో వెరిఫికేషన్ చేసుకుంటే కనుక అదే హౌస్ వచ్చేసి యాభై లక్షలు చెప్తున్నారండి. మామూలుగా గజాల్లో చూసుకుంటే సైట్స్ వచ్చేసి పదమూడు వేల నుండి పదహారు వేల వరకు ఉన్నాయండి. అంటే ఇది ఫస్ట్ ప్రాజెక్ట్ అవుతుందో మార్కెట్ మీద రీజనబుల్ రేట్కి ఇవ్వాలని చెప్పేసి ఈస్ట్ పన్నెండున్నర వెస్ట్ పదకొండున్నరకి ఇస్తున్నారండి. ఈ ఆఫర్ ఏంటంటే ఉగాది రంజాన్ ఆఫర్ అండి. అట్లనే ఈ ఆఫర్ను కూడా రేపు ఏప్రిల్ పదిహేను వరకు పొడిగించడం జరుగుతుంది. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చండి. మీరు ఏమైనా సైట్ విజిట్ చేస్తుంటే కూడా కారు కూడా ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. మీకు దగ్గరుండి కూడా సైట్ చూపిస్తారండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇంకా లొకేషన్ చూసుకుంటే కనుక అండి, కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పామర్రు విలేజ్ అన్నమాట.